జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయము విభూతి విస్తరయోగము 15వ శ్లోకము. స్వయం ఏవ ఆత్మనా ఆత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విభూతి విస్తర యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హో శ్రీమన్నారాయణ, హో పురుషోత్తమా, సకల ప్రాణులను సృష్టించేటటువంటి హో శ్రీమన్నారాయణ, సమస్త భూతములను నియమించేటటువంటి హో శ్రీమన్నారాయణ, హో దేవదేవా, సకల జగత్తుకంతటికి కూడా నాథుడవైనటువంటి హో జగన్నాథ, ఓయి భగవంతుడా, నీ స్వరూపాన్ని నువ్వే నీకు ఉండేటటువంటి జ్ఞానము చేత తెలుసుకోగలవు, కానీ ఇతరులు ఎవ్వరూ నీ స్వరూపాన్ని తెలుసుకోలేరు కదా తండ్రి అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. భగవంతుని వైభవాన్ని భగవంతుడే చెప్పగలడు అని అర్జునుడు గ్రహిస్తూ ఉన్నాడు. ఆ అర్జునుడి స్థానములో మనము ఉండి పరమాత్మను గురించి తెలుసుకోవాలంటే పరమాత్మనే చెప్పాలి అన్న విషయాన్ని అవగాహన చేసుకుంటూ సాక్షాత్తుగా ఆ భగవానుడే తనను గురించి మనందరికీ ఉపదేశము చేస్తూ ఉన్నాడు కనుక సావధానముగా భగవంతుని ప్రతి ఒక్క మాటను వినేటటువంటి ప్రయత్నము చేస్తూ జన్మను సార్థకం చేసుకునే ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుణ్ణి మాత్రమే శరణు వేడుకుంటూ అర్జునుడి మాటలను మన మాటలలో చెప్పే ప్రయత్నం చేద్దాం. స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 125వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యశోదాదేవి తన కుమారుడు కృష్ణుడిని శ్రీ మహావిష్ణువుగా గుర్తించిన వెంటనే మళ్ళీ భగవానుడు తన యోగమాయా ప్రభావముతో ఆమెలో పుత్రవాత్సల్యాన్ని కల్పించాడు. ఇక యశోదాదేవి కృష్ణుడిని ప్రేమగా తన ఒడిలో పెట్టుకొని ముద్దాడుతూ ఉంది. సకల ఉపనిషత్తుల చేత తెలియబడేటటువంటి శ్రీ మహావిష్ణువుని, శ్రీమన్నారాయణుడిని యశోదాదేవి తన కుమారుడిగా లాలిస్తూ ఉంది, ముద్దాడుతూ ఉంది. ఈ విషయాన్నంతటినీ శ్రీశుకయోగీంద్రుల వారు చెప్పగానే పరీక్షిన్నరేంద్రుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ యోగీంద్ర, నందః కిమకరోద్ బ్రహ్మన్ శ్రేయ ఏవం మహోదయం యశోదా చ మహాభాగా పసౌ యస్యాః స్తనం హరిః. జగదీశ్వరునకు చన్నిచ్చు తల్లిగా నేమి నోము నోచెనో యశోద, పుత్రుడనుచు నతని పోషించు తండ్రిగా నందుడు ఏమి చేసే నందితాత్మా. ఓ యోగీంద్ర, నందయశోదలు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువుని కుమారుడిగా లాలించి పాలించగలిగినటువంటి ఇంతటి మహద్భాగ్యాన్ని ఎట్లా పొందారు? ఏమైనా తపస్సు చేశారా? అయితే ఎవరి చరిత్రను, ఎవరి కథారవిందములను కీర్తించి గాయంతి అద్యపి కవయః యల్లోక శమలాపహం, లోకులంతా తమ పాపములను పోగొట్టుకుంటారో అట్లాంటి శ్రీకృష్ణుడికి తల్లిదండ్రులుగా ఉండి ఆనందాన్ని అనుభవించినటువంటి ఆ నందయశోదల అదృష్టము ఎంత గొప్పదో కదా. దేవకీ వసుదేవులకు కూడా ఈ అదృష్టము లభించలేదే, దీనికి కారణమేమిటి? ఓ యోగీంద్ర, సకల లోకాలకు ఈశ్వరుడైనటువంటి శ్రీకృష్ణునికి పాలిచ్చి పెంచే తల్లిగా జన్మించడానికి యశోదాదేవి ఏ తపస్సు చేసింది, ఏ నోము నోచింది? సకల లోకాలను పోషించేటటువంటి శ్రీహరి అయినటువంటి శ్రీకృష్ణుడిని పోషించే తండ్రిగా పుట్టడానికి నందుడు ఏ తపస్సు చేశాడో కదా అని పరీక్షిత్తు అడగగానే శ్రీశుకుల వారు ఈ రకంగా చెబుతూ ఉన్నారు. ఓ పరీక్షిన్నరేంద్ర, వసువులలో శ్రేష్ఠుడు ద్రోణుడు, అతని భార్య ధర. వారిద్దరినీ కృష్ణావతార కాలములో ఈ భూమిపైన జన్మించమని చతుర్ముఖ బ్రహ్మ ఆదేశించాడు అంటూ నందయశోదల పూర్వవృత్తాంతాన్ని శ్రీశుకుల వారు తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయము 15వ శ్లోకము. స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.